నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఏం లే, ఇయ్యాల వసంత పంచమి అంటే సరస్వతి పూజ, అదే చదువుల తల్లికి పూజ అనమాట. అయితే మా ఓడికి చదువు మంచిగా రావాలని పూజ చేద్దామని స్కూల్ కి దోల్కపోతున్నా. గియాల బడిలో చేర్పిస్తే మంచిగా చదువు వస్తుందంట. గీ స్కూల్ డెకరేషన్ గిట్లా మంచిగా చేసిండ్రు. పంతులు కూడా వచ్చిండు పూజ చేయనీక. 10 మంది దాకా వచ్చిండ్రు బుడ్డోళ్ళకి చదువుల తల్లి దీవెనలు కావాలని. ఇంకా పంతులు పంతులమ్మలతోటి పూజ షురు చేయించిండు. ఇంకా మావోడైతే అక్షింతలు వేసి ఓ మొక్కుతా ఉండు చదువు మంచిగా రావాలని. గట్టిగానే కోరుకుంటాండు. మళ్ళీ ఆ చదువుల తల్లి మంచిగా దయ చూడాలి. మళ్ళా మా బుడ్డోళ్ళలాగానే చాలా మంది పిల్లలు వచ్చిండ్రు. వాళ్ళ అమ్మలందరూ ముందు కలశం పెట్టి దీపం ముట్టించి కొబ్బరికాయలు కొట్టి మొక్కుతా ఉండ్రు. నేనైతే పలకా బల్పం పెట్టి పూజ చేసిన గంతే. ఇంకా పూజ ముగిసినాక పంతులు బుడ్డోళ్ళందరితోటి అక్షరాభ్యాసం చేయించిండు. ఇంతే మరి, మళ్ళీ కలుద్దాం. నమస్తే మరి. Like, share and subscribe.